హలో దోస్తులు, ఈ పాటికి అందరి ఇళ్ళలో బతుకమ్మ హడావిడి అయితే స్టార్ట్ చేసే ఉంటారు. అదే బతుకమ్మ వేర్సుడు హడావిడి అయితే మొదలయ్యే ఉంటుంది. ఇక గీ మాత్రం పూలకే మాకైతే రెండు వందల యాభై రూపాయలు అయితే తీసుకున్నారు. ఇక ఏం చేస్తాం, సిటీలో అట్లుంటుంది ముచ్చట. ఇక అదే ఊర్లలోనైతే బొచ్చడు పువ్వు ఎంత అంటే అంతే, టేకు పువ్వు, గునుగు పువ్వు, తంగడి పువ్వు, ఇక లెక్కలేనంత దొరుకుతుంది. బొచ్చడు పెద్ద బతుకమ్మ అయితే వేసుకోవచ్చు. ఇక నేనైతే షార్ట్ అండ్ స్వీట్గా జర చిన్న బతుకమ్మ అయితే ఇట్లా వేసిన. ఎట్లుందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అట్లనే ఒక్క బతుకమ్మ వేరవద్దు కాబట్టి తోడు, ఇక ఒక్క బతుకమ్మ సింగిల్గా వేరవద్దు కదా, అందుకనే ఇక తోడుకి ఇంతదో అంతదో అయితే ఏదో ఒక చిన్న బతుకమ్మ అయితే వేరవాలి. ఇక అందుకని చిన్న బతుకమ్మ అయితే మొత్తం బంతి పూలతోటే ఇక పేరు చేసిన అనమాట. ఇక వేసిన తర్వాతకి పసుపుతోటి అయితే గౌరమ్మలు చేసుకొని ఇక చిన్న బతుకమ్మ మీద ఒకటి, పెద్ద బతుకమ్మ మీద ఒకటి అయితే పెట్టుకొని ఇక ఇట్లా అయితే కంప్లీట్ చేసుకున్నాం అన్నట్టు మొత్తానికి. చూసిరు కదా ఎట్లుంది బతుకమ్మ, ముద్దుగా ఉంది కదా. ఇంకా అట్లనే దేవుని దగ్గర పెట్టి దండం అయితే పెట్టుకున్నా. సరే సరే ఛానల్ని subscribe చేసుకోండి. Thank you for watching. Bye bye.